హాయ్ ఫ్రెండ్స్, అమ్మవారి విలేజ్ అమ్మ వాళ్ళ విలేజ్లో బోనాల పండుగ అండి. నేను అక్కడికి వెళ్ళాను. అక్కడ బోనాలు ఊరు మొత్తం బోనాలు చేశారు కదా, అది ఆ గుడి దగ్గర తెచ్చి అక్కడనే దేవునికి అమ్మవారికి బోనం చేస్తారట. అక్కడ అక్కడ హోమాలు కూడా కాల్చారు చూశారా, హోమం కూడా కాల్చారు. ఎంత బాగా అనిపిస్తుందో అసలు ఆ బోనాలు. ఆ టైము ఫైవ్ థర్టీ ఏమో అయింది, కానీ సిక్స్ సిక్స్ థర్టీ వరకు అలా మొత్తం బోనాల వెలుగు అయితే సూపర్గా అనిపించింది. అక్కడ పటం వేశారు కదా చూడండి, అక్కడ ఎదురుగా కనబడుతుంది కదా, అది అమ్మవారికి పోతును బలిచ్చారు కదా మైసమ్మ తల్లికి. అదే ఎల్లమ్మ తల్లికి అయితేనేమో మేకాన ఏదో చేస్తారు కదా, ఇది పోతును బలిస్తారు. ఇక్కడ వాళ్ళు అమ్మవారి బోనాలు ఎత్తుకొని ఫైవ్ ఐదు చుట్లు ఆ దేవుని గుడి చుట్టూ తిరుగుతారండి, తిరిగారు. ఆ మెట్లు ఉన్నా కూడా చూడండి, ఆ మట్టి ఆ మెట్లు ఎక్కుడు దిగుడు ఉంటుంది. కొందరైతే పట్టుకోకుండా కూడా ఎక్కుతున్నారు దిగుతున్నారు చూడండి ఫ్రెండ్స్. కానీ ఎంతైనా దైవభక్తి ఉంటే అసలు దైవభక్తి వేరండి. అసలు అమ్మవారి అమ్మవారిని మనసులో పెట్టుకొని వాళ్ళు బోనం చేస్తారు. అక్కడికి వచ్చే పూజ అది పూజిస్తారు బోనంను. శివశక్తులు ఉంటారు కదా, వాళ్ళు శివాలు శిగం ఊగారు. ఎంత బాగా అనిపించిందో ఫ్రెండ్స్ అసలు. ఆ బోనం ఎత్తుకొని కూడా వాళ్ళు బోనం ఎత్తుకొని కూడా చేతులతో పట్టుకోకుండా కూడా ఆ దేవుడు వచ్చినప్పుడు అసలు ఎట్లా చేస్తారు. మామూలుగా మనం బోనం ఎత్తుకొని ఏడ ఏదైనా పట్టుకుంటే పైన పట్టుకుంటే ఏదో పదిలమవుతుందో అని భయం అవుతుంటుంది. కానీ ఎంత బాగా అనిపించిందో ఫ్రెండ్స్.